అందరికీ హాయ్. ఈరోజు పల్లీల కారం పొడి చేసుకుందాం. ముందుగా కళాయి వేడైన తర్వాత ఒక చెంచా నూనె పోసుకోవాలి. గిన్నె పల్లీలు పోసుకొని మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇదంతా చిన్న మంట మీదనే వేయించుకోవాలి. పెద్ద మంట మీద వేయించుకుంటే పైన వేగుతాయి, లోపల పచ్చిగా ఉంటాయి. కాబట్టి చిన్న మంట మీద మంచి రంగు వచ్చేంత వరకు పల్లీలను వేయించుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అదే కళాయిలో ఎండుమిరపకాయలను మధ్యకి తుంచి గింజలను వేరు చేసి వేయించుకోవాలి. అట్లయితే గింజలు వేగుతాయి, మిరపకాయలు వేగుతాయి. ఇప్పుడు మిరపకాయలు కూడా మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. మిరపకాయలు వేగిన తర్వాత ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న వెంటనే స్టవ్ బంద్ చేసుకోవాలి. ఆ వేడికి జీలకర్ర మంచిగా వేగిపోతుంది. మొత్తం ఇలా కలిసేలాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. పల్లీలు తీసుకున్న దాంట్లోకి మిరపకాయలను కూడా తీసుకొని చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. ఇందులోకి కల్లుప్పు ఒక చెంచా వేసుకోవాలి. ఇప్పుడు ఇది మిక్సీ చేసుకోవాలి. మెత్తటి పొడిలాగా అయింది. దీంట్లోకి 10 ఎల్లిపాయలు పొట్టుతోనే వేసుకొని మరొకసారి మిక్సీ చేసుకోవాలి. కారం పొడి రెడీ అయింది. ఇది ఒక గిన్నెలోకి తీసుకోవాలి. చల్లారిన తర్వాత గాజు సీసాలో పెట్టుకుంటే 10-15 రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. కారం పొడి అన్నంలోకి, ఇడ్లీలోకి, దోశలోకి చాలా బాగుంటుంది.